Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి సో చాలామంది అడుగుతున్న డౌట్స్ ఏంటంటే నార్మలైజేషన్ పైన. సో నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ యాడ్ చేస్తారు, నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందో కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ గురించి, రిజల్ట్స్ గురించి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో యాక్చువల్గా నార్మలైజేషన్ అనేది ఏ విధంగా చేస్తారు, సో ముందుగా తీసుకుంటే కనుక ఒక 10 సెషన్ల వారి మార్క్స్ అయితే తీసుకున్నారనుకోండి. సో 10 సెషన్లో ఒక్క సెషన్లో టాప్గా వచ్చిన 5 మెంబర్స్ యొక్క మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు. So 5 members marks divided by 5 చేస్తారు కాబట్టి so 5 members marks overall marks and by divided by 5 చేస్తే ఒక యావరేజ్ వాల్యూ వస్తుంది. అలా 10 సెషన్లకు సంబంధించిన యావరేజ్ వాల్యూస్ వస్తాయి కదా, సో వాటిని డివైడెడ్ బై 10 చేస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 67 వచ్చేసి నార్మలైజేషన్ వాల్యూ అనుకుందామండి. అదే అంటే ఒక సెషన్లో వచ్చేసి ఒకరికి యాక్చువల్గా 65 మార్క్స్ వచ్చినాయి, వారికి ఎన్ని 67 నార్మలైజేషన్ మార్క్స్. సో ఇంకా +2 అయితే చేస్తారు. ఆ సెషన్ వారందరికీ కూడా 2 మార్క్స్ అయితే యాడ్ చేస్తారు. ఆ సెషన్లో వచ్చిన వారికి ఒకరికేమో 66 వచ్చినాయి అనుకోండి, సో వారికి +1 అయితే యాడ్ చేస్తారు. సో ఈ విధంగా అందరికీ కూడా 67 వచ్చే వరకు నార్మలైజేషన్ వాల్యూస్ అనేవి యాడ్ చేస్తూ ఉంటారు. ఇట్లా నార్మలైజేషన్ ప్రక్రియ అయితే జరుగుతుంది. అలా 10 సెషన్లు ఎన్ని సెషన్లు అయితే తీసుకొని అయితే యావరేజ్ వాల్యూ తోటి చేయొచ్చండి. ఓకేనా. సో ఫైనల్ కీ గురించి మాట్లాడితే ఫైనల్ కీ వచ్చేసి ఈ నెల 19వ తారీఖున అయితే రాబోతుంది. సో దాని తర్వాత వచ్చేసి 10 రోజులు లేదా 11 రోజుల్లో డిఎస్సికి సంబంధించి ఫైనల్ రిజల్ట్ అయితే వస్తాయి. సో ఇవి కంప్లీట్గా ఫైనల్. సో అన్నింటికి సంబంధించి తెరబడబోతుంది డిఎస్సికి సంబంధించి. సో ఫైనల్ రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయి ఆ రోజున. సో అంటే 30 వరకు 29, 30 ఈ డేట్స్లో అయితే డిఎస్సికి సంబంధించిన ఫైనల్ రిజల్ట్స్ అయితే వస్తాయి గైస్. ఓకేనా. సో కంప్లీట్గా నార్మలైజేషన్కి సంబంధించి దాదాపు 5 నుంచి 6 మార్కులు అనేవి యాడ్ కావచ్చు, లేకపోతే 1 to 2 marks 3 marks అలా తీసివేయచ్చు. సో ఈ విధంగా అయితే ప్రాసెస్ అయితే కంప్లీట్గా ఉంటుంది. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.